అండి. Welcome to Sridevi collections అండి. ఈరోజు వీడియోలో మన కాటన్ శారీస్ అనండి. బాతిక్ డిజైన్, మంచి quality cotton, pure cotton, silk mix ఉండదండి. Batik and screen print saris చూద్దాం. Block batik saris and screen print saris కూడా చూద్దాము. మంచి క్వాలిటీ కాటన్ అండి. ఫస్ట్ వన్ వచ్చి మీకు పింక్కి గ్రీన్. ఇదిగోండి ఇలా చూపిస్తున్నాను చూసారా. ఆ తెల్ల తెల్లగా కనిపించిందంతా గంజి అండి. మేము హ్యాండ్తో కూడా మొత్తం, మేము మిషనరీ కాదండి, హ్యాండ్తోనే స్టార్చ్ అండ్ రోలింగ్ అన్నీ. సో మీకు అలా కనిపిస్తుందండి, అంత అది మిస్ప్రింట్ కాదు. ఓకేనండి. ఇదిగోండి ఫస్ట్ వన్ వచ్చి పింక్కి గ్రీన్ ఇలా ఉంటుంది. మంచి quality cotton, pure cotton, silk mix ఉండదు. ఇది ఆల్రెడీ 20 ఇయర్స్ నుంచి ఆఫ్లైన్ సేలింగ్ ఉందండి. ఆన్లైన్ వచ్చి 6 మంత్స్ నుంచి ఉంది. ఓకేనా. ఫస్ట్ టైం నా ఛానల్ చూసారు, please like, share and subscribe అండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్. ఓకేనండి. ఫస్ట్ వన్ వచ్చేది, మీరు అందరూ కామెంట్స్ చేస్తున్నారు అంటే ఏమని, మీకు కాస్ట్ చెప్పట్లేదు మేడం, మీకు ఇంక వీడియో ఇబ్బంది కదా ఇట్లా అని. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీకు నచ్చిన సారీ నాకు వాట్సాప్ చేస్తే నేను కాస్ట్ చెప్తాను, మీరు పర్చేస్ చేసుకోవచ్చు. మీరు నా దగ్గర హోల్సేల్ వాళ్ళు తీసుకెళ్తారండి సేలింగ్కి, వాళ్ళు వేరే కాస్ట్కి అమ్ముకుంటారు కదా, మళ్ళీ వాళ్ళకి ఇబ్బంది అవుతుందని నేను కాస్ట్ చెప్పట్లేదు. వాళ్ళందరూ రిక్వెస్ట్ చేశారనమాట, మేము సేల్ చేసుకోవడానికి మాకు ఇబ్బంది అవుతుందని. సో అందుకండి. ఓకేనా. ఇదిగోండి క్వాలిటీ చూపిస్తున్నాను చూడండి ఒకసారి. అలా థిక్నెస్ బాగా మందంగా ఉండదండి, అలా అని పలుచగా ఉండదు, చక్కగా లైట్ వెయిట్ బాగుంటుంది క్వాలిటీ కాటన్. ఇదిగోండి ఇలా ఉంటుంది. అంటే కాటన్స్ కట్టే వాళ్ళకి ఐడియా ఉంటుంది కదా అని మీకు మెటీరియల్ జూమ్ చేసి చూపిస్తున్నాను. ఒకవేళ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఒకవేళ మీకు కలర్స్ ఫోన్ బ్రాండెడ్ని బట్టి మీకు కలర్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. I mean మీకు బ్రైట్నెస్ని బట్టి కలర్ కొంచెం లైట్ అండ్ డార్క్ షేడ్స్ వస్తాయి. మేము చెప్తే కొంచెం మీకు ఒక ఐడియా ఉంటుంది అనమాట. ఇది బ్లూ కాదు, బ్లాక్ కాదు, బ్లూ, ఇలా కొన్ని కలర్స్ అనమాట. సో దాని గురించి ఓకేనండి. సెకండ్ వన్ వచ్చి మెరూన్కి ఆలివ్ గ్రీన్ అండి. ఇది ఆలివ్ గ్రీన్ గ్రే షేడ్స్లో ఉంటుంది అనమాట. అంటే ఆలివ్ గ్రీన్ ఐడియా లేని వాళ్ళ కోసం చెప్తున్నాను, గ్రే షేడ్స్లో ఉంటుంది. ఇది ఆలివ్ గ్రీన్ అండి, మెరూన్కి మంచి మెరూన్ కూడా. ఇది బ్లాక్ బాతిక్ శారీస్ అండి. ఇలా ఉంటుంది. కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీకు cost and sari details, colours ఇంకేదన్నా తెలుసుకోవాలంటే నాకు వాట్సాప్ చేస్తే నేను క్వైరీ మీకు చెప్తానండి, ఇబ్బంది లేదు. శారీ నెంబర్ 2. నెక్స్ట్ వన్ వచ్చి మీకు కింద ఆలివ్ గ్రీన్ షేడ్ అండి. ఇది ఇందాకటి లైట్, ఇది కొంచెం మీడియం షేడ్ అనమాట. ఆలివ్ గ్రీన్ ఇది కూడా మీకు మధ్యలో లెమన్ ఎల్లో అండ్ బ్లూ షిబోరితో వచ్చిందండి. ఇదిగోండి ప్రింట్ కూడా ఉంటుంది బ్లాక్ బాతిక్. దాని మీద మీకు లెమన్ ఎల్లో బ్లూ కాంబినేషన్ మధ్యలో షిబోరి వచ్చిందండి. Sari number 3 lemon yellow blue షిబోరితో olive green border అండి, 2 సైడ్స్ బార్డర్.
నెక్స్ట్ వన్ ఇదిగోండి బాతిక్. ఇది మెంతి షేడ్లో ఒక షేడ్ అండి ఇది. ఇదిగోండి ఇప్పుడు కనిపించేది కరెక్ట్ కలర్ అండి, మెంతి షేడ్లో. బాగా లైట్ అండి శారీ ఇది. Two colours light colours, light and dark shades అనమాట. ప్లస్ రెండు లైట్గానే ఉంటుందండి. ఇప్పుడు మీకు ఫోన్లో చూసేంతకన్నా కొంచెం లైటే ఉంటుంది ఇది. మీకు 95% కరెక్ట్ కలరే చూపిస్తున్నానండి. వీడియోలో ఒకటి రెండు సార్లు చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. వీడియో పిక్స్ అయితే అడగొద్దండి, పిక్స్ ఇంకా చేంజ్ అయిపోతున్నాయండి అసలు, వేరే కలర్స్ వచ్చేస్తున్నాయి. సో పిక్స్ అడగొద్దు, అయినా అంతమందికి నాకు పెట్టడానికి కూడా వీలు పడదండి. సో కుదరదు కదండి. సో దానికోసం అర్థం చేసుకుంటారు అనుకుంటున్నాను. నేను ఇది విషయం ప్రతి వీడియోలో చెప్తున్నాను, అయినా పిక్స్ పెడతారా మేడం, ఓపెన్ పిక్స్ అని అడుగుతున్నారు. ఇంత ఓపెన్గా ఒక్కొక్కసారి నేను ఇంతసేపు క్లారిటీగా చూపిస్తున్నాను కదండి. వీడియోలో ఒకటి రెండు సార్లు చూసి బుక్ చేసుకోండి, ఓకేనండి. ఇది నావీ బ్లూ అండి, బ్లాక్ కాదు, డార్క్ నావీ బ్లూ, రత్నావల్ బ్లూ, రత్నావల్ బ్లూకి బ్లూ, మెరూన్కి సీ గ్రీన్ ఎలిఫెంట్ డిజైన్ వచ్చిందండి. ఇది ఇక్కడ బాగా కనిపిస్తుంది తెల్ల తెల్లగా మీకు డార్క్ కలర్ మీద. ఇదంతా మిస్ప్రింట్ అయితే కాదండి, గంజండి. శారీ నెంబర్ 6 డార్క్ వైన్ కలర్కి మీకు సీ గ్రీన్ అండి, ఎలిఫెంట్ డిజైన్తో. నెక్స్ట్ ఇది పాచి గ్రీన్ అండి. యాక్చువల్ మీకు వీడియోలో కన్నా కూడా బయట ఇంకా రియల్గా శారీ బాగుందండి. వీడియోలోనే వేరే కలర్గా కొంచెం ఇదిగా పడుతుంది. పాచి గ్రీనేనండి. ఇలా ప్లెయిన్ అండ్ ఒక stripe line, plain and stripe line, sari మొత్తం ఇలాగే వస్తుందండి. ఇంకా రెండు జానలతో ప్లెయిన్, మళ్ళీ స్ట్రైప్ లైన్ అలా వస్తుంది. అది బ్లౌజ్కి హ్యాండ్కి వస్తుంది అనమాట. ఇదిగోండి this is the pallu. Sari number 7 పాచి గ్రీన్ అండి. ఇది లైట్ ముక్కుపొడుం కలర్ అంటారు కదా, స్నఫ్, అదండి ముక్కుపొడుం కలర్, చింతపిక్కల లైట్ అనమాట. ఇది ఒక రెడ్ కలర్, పింక్ షేడ్తో ఉన్న రెడ్ అండి. ఇది పింక్ అనమాట. పింక్ షేడ్తో ఉన్న కొంచెం రెడ్ షేడ్ వచ్చింది పింక్లోనే. సింగిల్ సైడ్ బార్డర్ అండి, వన్ సైడ్ బార్డర్ ఇది మీకు, పైన అంతా ప్లెయిన్ ఉంటుంది. మెంతికి ఆరెంజ్ అండి ఇది. మన బ్లాక్ డిజైన్ బాగా కనిపిస్తుంది ఈ శారీ మీద చూడండి. బాడీ మొత్తం మెంతి colour, borders two sides border వచ్చింది, ఆరెంజ్ కలర్. ఆరెంజ్లో కూడా మంచి ఆరెంజ్ అండి ఇది, మరీ సింధూర్ అట్లా ఆరెంజ్ కాకుండా కనకాంబరం షేడ్తో ఉన్న ఆరెంజ్ బాగుంది. శారీ నెంబర్ 9. ఇవి బ్లాక్ బాతిక్ శారీస్ అండి, ప్యూర్ కాటన్ సిల్క్, అస్సలు మిక్స్ ఉండదండి. మంచి మ్యాంగో ఎల్లో సీ గ్రీన్ అండి. ఇది సీ గ్రీన్ కలర్ బార్డర్, మంచి మ్యాంగో ఎల్లో.
Sari number 10. ఈ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, నేను కలర్స్ చెప్తున్నాను కాబట్టి మీకు ఒక ఐడియా ఉంటుందండి. సో దానికోసం ఇది బ్లూ, రాయల్ బ్లూ అండి, మంచి రాయల్ బ్లూ వైట్కి పైన బాడీ మొత్తం మీకు షిబోరి వచ్చింది వైట్ అండ్ బ్లూతో కాంబినేషన్తో. కింద బ్లూ కలర్ బార్డర్ అండి, single side border, one side border ఇది. Sari number 11. Next భలే ఉందండి కాంబినేషన్ మాత్రం. పెసర గ్రీన్కి వైలెట్, డార్క్ వైలెట్ కూడా కాదండి, మీడియం షేడ్, అందుకే చాలా బాగుంది. పెసర గ్రీన్ కూడా మంచి షేడు. పెసర గ్రీన్కి వైలెట్ బార్డర్ అండి, two sides border, black batik design. Sari number 12. Next one బ్లూకి, దీన్ని అసలు నేను ఏ కలర్ అని చెప్పాలి మీకు, చింతపిక్కలో ఇది ఒక షేడ్ వచ్చింది అనుకోవాలండి, ఇంకంతే డైయింగ్ కలర్, కానీ కరెక్ట్ కలర్ కాంబినేషన్ అండి. మీకు వీడియోలో ఇప్పుడు ఏ కలర్ అయితే చూస్తున్నారు నా ఫోన్ అదే కలర్ ఉందండి శారీ. మీరు కొంచెం శారీస్ బ్రైట్నెస్ తగ్గించి చూసుకోండి ఇంటి దగ్గర, అంటే బాగా బ్రైట్నెస్తో చూస్తే మీకు ఇంకా బాగా ఇది షేడ్ తెలియదు కదా, సో దానికోసం. నెక్స్ట్ వన్ పెసర గ్రీన్ అండి, వైట్కి one side border, single side border, పైన మీకు షిబోరి వచ్చింది, ప్లెయిన్ కాకుండా షిబోరి వచ్చింది. బ్లౌజ్ ఇది పింక్కి పెసర గ్రీన్ అండి. ఇది మీకు బాడీ మొత్తం పింక్ వచ్చింది, బార్డర్ వచ్చి మీకు పెసర గ్రీన్ వచ్చిందండి. పింక్లో కూడా రాణి కలర్ పింక్ టైప్ కాకుండా మంచి పింక్ ఉందండి, రెడ్డిష్ పింక్, చాలా బాగుంది ఇది. పింక్కి పెసర గ్రీన్. నెక్స్ట్ వన్ వైలెట్కి ఆరెంజ్ అండి. ఇది మంచి వైలెట్, మంచి ఆరెంజ్ అండి. Single side border, one side border, మీకు పైనంతా వైలెట్ కలర్, కింద ఆరెంజ్ కలర్ వస్తుంది. ఇవి మాత్రం అన్ని స్టాక్ అంటే 20 శారీస్ ఇచ్చిన ట్రిప్కి 20 శారీస్ అయిపోతాయండి, అసలు బాగుంటుంది సేలింగ్ ఇది colour combination. Sari number 16 overall sari. ఇది పింక్కి ఇది మెంతి కలర్ అండి, సింగిల్ సైడ్ బార్డర్, ఇది కూడా పైనంతా ప్లెయిన్ ఉంటుంది.
నెక్స్ట్ స్లేట్ కలర్కి సీ గ్రీన్ అండి. కింద సింగిల్ సైడ్ బార్డర్ మీకు ఎలా వస్తుంది బ్లాక్ ప్రింట్, అదే కలర్ బ్లౌజ్ వస్తుంది. పైన అంతా ప్లెయిన్ ఉంటుందండి, బిగ్ బార్డర్ వస్తుంది వన్ సైడ్. సీ గ్రీన్ అండి, స్లేట్ కలర్, గ్రే కలర్కి సీ గ్రీన్. సో కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి, మీ క్వైరీ కోసం వాట్సాప్ చేయొచ్చు. శారీ పిక్ పెడితే నేను అవైలబిలిటీ చెప్తాను, మీరు బుక్ చేసుకోవచ్చు. సిఓడి ఆప్షన్ లేదండి, PhonePe or Google Pay available ఉంది అదే నెంబర్కి. ఓకేనండి. ఇది మెరూన్కి ఆలివ్ గ్రీన్. ఇది మెరూన్లో కూడా బ్రౌన్ షేడ్తో ఉన్న మెరూన్ అండి, చాలా బాగుంది, మంచి షేడ్ వచ్చింది. ఇది ఆలివ్ గ్రీన్ కింద బార్డర్ కలర్, వైట్కి సీ గ్రీన్ అండి. ఇది పైన వైట్కి సీ గ్రీన్ షిబోరి వస్తుంది, కింద మీకు సీ గ్రీన్ బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ఓవరాల్ లుక్ శారీ. ఒక్కొక్క శారీని నేను చాలాసేపు చూపిస్తున్నానండి, ఒకటికి రెండు సార్లు వీడియో చెక్ చేసుకొని బుక్ చేసుకోండి. పిక్స్ అయితే పెట్టడానికి వీలు పడదండి. ఇది వైలెట్ పింక్కి వైలెట్ అండి. పైన మీకు పింక్ అండ్ వైలెట్ కాంబినేషన్తో షిబోరి ఉంటుంది. నెక్స్ట్ వన్ బ్రిక్ కలర్ అండి, మధ్యలో ఆలివ్ గ్రీన్కి మీకు బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ అంటారు కదా, బ్రిక్ కలర్. ఆలివ్ గ్రీన్కి ఇటుకరాయి రంగు. నెక్స్ట్ వన్ గంధం షేడ్తో ఉన్న ఎల్లో అండి, దానికి మీకు నెమలి పింఛం కలర్ అండి. నెమలి పింఛంలో కూడా ఇది ఒక షేడ్ ఉంది, నెమలి పింఛం బార్డర్ వచ్చిందనమాట. గంధం ఎల్లో, మస్టర్డ్ ఎల్లో అంటాం కదా అలా. యాజ్ టీజ్ ఉందండి మీకు వీడియోలో శారీ మాత్రం. సీ గ్రీన్కి వైలెట్, లావెండర్లో డార్క్, వైలెట్లో తక్కువ అండి, మీడియం షేడ్ వచ్చింది అందుకే. సీ గ్రీన్కి వైలెట్, పైన ప్లెయిన్ వచ్చి కింద ఇట్లా బార్డర్, ఇంత బార్డర్ వస్తుంది మీకు. నెక్స్ట్ వన్ బ్లూకి సేమ్ కాంబినేషన్ ఇందాక చూపించినట్టున్నా, డిజైన్ వేరండి మీకు, ఇది వేరే డిజైన్.
నెక్స్ట్ వన్ మెరూన్ అండి. పైన మీకు ఆలివ్ గ్రీన్, ఇది ఫుల్ క్రాస్ అండి. అంటే మీకు కుర్చీలు పెరిగిన కొద్దీ పెరుగుతూ వస్తుంది కదా స్టెప్పులు రైజింగ్, అది మీకు కుర్చీ స్టెప్ పెరిగిన కొద్దీ పెరుగుతూ ఫుల్ స్టార్టింగ్ ఏమో ఆలివ్ గ్రీన్ ఎక్కువ ఉంటుంది. మీకు కుర్చీలు పెరిగిన కొద్దీ మెరూన్ వచ్చేస్తుంది, ఫుల్ పళ్ళు వచ్చి మెరూన్ వచ్చేస్తుంది మీకు రైజింగ్ అనమాట, ఫుల్ క్రాస్ అనమాట. ఆలివ్ గ్రీన్కి మెరూన్, సీ గ్రీన్కి డార్క్ స్నఫ్ అండి, డార్క్ బాగా, బ్లాక్ కాదండి. మీకు ఒకవేళ బ్లాక్ అనిపిస్తుందేమో కాదండి, డార్క్ స్నఫ్ కలర్ అండి. ఇక డార్క్ మెరూన్లో నలుపు మెరూన్, స్నఫ్ మెరూన్, అది sea green, two sides border అండి ఇది. ఎందుకంటే ఓవరాల్ లుక్ ఇది. ఇది లైట్ లావెండర్కి మీకు లైట్ గ్రే అండి, రెండు లైట్ షేడ్స్. ఇదిగోండి బ్లౌజ్లో ఇలా మీకు చెక్స్ వస్తుంది బ్లౌజ్కి మెటీరియల్. ఇది లైట్ లావెండర్కి లైట్ గ్రే, మీకు వీడియోలో కనిపించేది కరెక్ట్ కలరేనండి, రెండు లైట్ షేడ్స్ అనమాట. ఎంత డార్క్ ఉండదు, ఇందాక జూమ్ చేసినప్పుడు చూపించాను కదా అదే లైట్ అండి. రెండు లైట్ షేడ్సే ఉంటాయి మీకు. ఇంగ్లీష్ కలర్స్, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి నచ్చుతుంది బాగా. ఇది శారీ చాలా బాగుందండి. నెక్స్ట్కి వైట్కి పెసర గ్రీన్ అండి. ప్రింట్ చూడండి ఎంత బాగుందో, కిందలో వస్తుంది మీకు. పైన అంతా షిబోరి, పెసర గ్రీన్కి వైట్కి షిబోరి వస్తుంది పెసర గ్రీన్తో. ఇదిగోండి single side border, one side border అండి ఇది. నెక్స్ట్ వన్ ఎల్లోకి గ్రీన్ అండి ఇది. ఇది కూడా ఫుల్ క్రాస్, మీకు కుచ్చులు పెరిగిన కొద్దీ పెరుగుతూ వస్తుంది అన్నాను కదా ఇలా. కాకపోతే ఇది ఎల్లో మీద మళ్ళీ బ్లాక్ ప్రింట్ కూడా ఉందండి, ప్లెయిన్ కాకుండా మీకు ప్రింట్ ఉంది. చూపిస్తాను ఒక్క నిమిషం మీకు. ఇది పళ్ళు, ఇది కుచ్చి పెరిగిన కొద్దీ ఫస్ట్ ఎల్లోతో ఉంటుంది. కాకపోతే ఇది ఇందాక మీకు ఆలివ్ గ్రీన్ మెరూన్ ప్లెయిన్ ఉంది, ఇది మీకు బ్లాక్ ప్రింట్ కూడా వస్తుందండి. దీనికి ఇలా వస్తుంది ప్రింట్. ఫుల్ క్రాస్, కుచ్చులు పెరిగిన కొద్దీ పెరుగుతుంది, ఫుల్ గ్రీన్ వచ్చేస్తుంది అనమాట. ఫస్ట్ టైం నా ఛానల్ చూసారు, please like, share and subscribe అండి. మీరు తప్పకుండా లాస్ట్ వరకు నా కలెక్షన్ స్కిప్ చేయకుండా చూసి కలెక్షన్ చూసి నా కలెక్షన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా కలెక్షన్ ఇంకా మరి కొంతమందికి రీచ్ అవుద్దండి. సో దానికోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనండి. ఏపీ తెలంగాణ ఒక కాస్ట్, అదర్ స్టేట్ వేరే కాస్ట్ ఉంటుందండి షిప్పింగ్ ఛార్జ్ మాత్రం.
కింద టైటిల్లో నా నెంబర్ ఉంటుందండి. మీకు ఏ డీటెయిల్స్ కావాలన్నా, sari price and sari colour, ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా అడగొచ్చు. వాట్సాప్లో మీకు వెంటనే నీకు రిప్లై వస్తుందండి. ఓకేనండి. మీ ఆదరణ ఎప్పుడు ఇలాగే ఉంటుందని కోరుకుంటున్నాను. ఓకేనండి. Thank you అండి. Thank you so much. Thank you for watching. Thank you.